మద్యం దుకాణాలలో ఇరవై ఐదు శాతం గౌడ సామాజిక వర్గం వారికి కేటాయిస్తామని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి చెప్పారని, కానీ తాజాగా చేసిన రిజర్వేషన్లలో పాత విధానాన్నే అవలంబించారని తెలంగాణ గౌడ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు నకిరేకంటి కాశయ్య గౌడ్ విమర్శించారు. తక్షణమే నోటిఫికేషన్ను సవరించి మద్యం దుకాణాలలో గౌడ సామాజిక వర్గం వారికి ఇరవై ఐదు శాతం దుకాణాలను కేటాయించాలని డిమాండ్ చేశారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని తెలంగాణ గౌడ సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మద్యం దుకాణాలను గతంలో గౌడ సామాజిక వర్గం వారే నిర్వహించేవారని, రాను రాను ఇతర కులాల వారు సైతం ఇందులోకి ప్రవేశించారని తెలిపారు. తాటి చెట్లు ఎక్కే గీత కార్మికులు తక్కువ అవుతున్న సందర్భంలో మద్యం దుకాణాలలో యాభై శాతం దుకాణాలను గౌడ సామాజిక వర్గం వారికి కేటాయించాలని గతంలో తాము డిమాండ్ చేశామని, కానీ తాము అధికారంలోకి వస్తే ఇరవై ఐదు శాతం మద్యం దుకాణాలను గౌడ సామాజిక వర్గం వారికి కేటాయిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఎంతో కొంత దక్కుతుందనే భావనతో తాము మిన్నకుండిపోయామని, కానీ ప్రస్తుత కొత్త మద్యం విధానంలో గతంలో ఉన్నట్లుగానే పదిహేను శాతం దుకాణాలను కేటాయించారని, ఇచ్చిన మాటను నెరవేర్చకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నమ్మకద్రోహం చేశారని మండిపడ్డారు. టెండర్లు ఓపెన్ చేసే నాటికి ఇరవై ఐదు శాతం దుకాణాలు కేటాయిస్తున్నట్లుగా జీవోను తీసుకురావాలని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లాకు చెందిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ఈ విషయంలో చొరవ చూపాలని కోరారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన వారు తమ సర్కిల్ పరిధిలోని ఉన్న దుకాణాలకు మాత్రమే టెండర్లు వేయాలని, వారు జిల్లా వ్యాప్తంగా టెండర్లు వేస్తే పోటీ పెరుగుతుందని అన్నారు. గౌడ సామాజిక వర్గం వారి పేరుపై ఇతర కులాల వారు దుకాణాలకు టెండర్లు వేయకుండా చూడాలని కోరారు. తాటి చెట్లపై నుండి పడి ప్రమాదానికి గురైన గీత కార్మికులకు గతంలో ఉన్న మాదిరిగానే ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వర్తింపజేస్తున్నారని, అలా కాకుండా ఎక్స్గ్రేషియాను ఇరవై లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో తెలంగాణ గౌడ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు నర్సింగ్ వెంకటేశ్వర్లు గౌడ్, జేరిపోతుల శంకర్ గౌడ్, నిమ్మల పిచ్చయ్య గౌడ్, బండారు గోవర్ధన్ గౌడ్, జేరిపోతుల యాదయ్య గౌడ్, కస్తూరి దామోదర్, వీరమల్ల గురుమూర్తి గౌడ్, రేగట్ట సైదులు గౌడ్, సురిగి యాదగిరి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ బిఫోరు ఈ వైన్స్ వేలంపాటల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గౌడ్స్కు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించిండు. తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో కూడా ప్రకటించి గౌడ్స్ అందరికీ ఆశ పుట్టించాడు. కానీ ఇప్పుడు వైన్స్ వేలంపాటల్లో మన నోటిఫికేషన్ వచ్చింది. అందులో మాత్రం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే అమలు చేస్తున్నట్టు నోటిఫికేషన్లో ఉన్నది. ఇది చాలా ఘోరం, మా గౌడ కులానికి చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భాన ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే యాక్చువల్గా ఈ వైన్స్ అనేది మా కుల వృత్తి. కలాలి మామూలాలు అనేది వెనకట సారా మామూలాలు, కళ్ళు మామూలాలు, వీటిని కలాలి మామూలాలు అనేది యాక్చువల్గా గౌడ్సే ఎక్కువగా పార్టిసిపేట్ అయ్యి వాటి అమ్మేది, మరి ఆ దుకాణాలు కూడా మా గౌడ్సే నిర్వహిస్తారు. రాను రాను అన్ని కులాలు పార్టిసిపేట్ అవుతారు, అందరికీ రిజర్వేషన్లు ఇచ్చారు. అదే మేము అన్యాయం అని చెప్పి గతంలో ఖండించినాం. ఇస్తే రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ మా గౌడ్స్కే ఇవ్వాలి అని చెప్పి గతంలో కూడా మేము అనేక స్టేట్మెంట్లు ఇచ్చినాం. రేవంత్ రెడ్డి గారు రాగానే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాయని చెప్పాడు. సరే, గుడ్డిలో మెల్లగా పర్వాలేదని చెప్పి అనుకున్నాం. కానీ చివరికి వచ్చే వరకు అదే ఫిఫ్టీన్ పర్సెంట్ అమలు చేస్తూ మా కులానికి ఎంతో అన్యాయం చేస్తున్నట్టు, ద్రోహం చేస్తున్నట్టు మా కుల గౌడ్స్ అంతా చాలా బాధపడుతున్నారు. అయితే ఏది ఏమైనా కానీ ఇప్పటికైనా ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి మా టెండర్లు ఓపెన్ చేసే నాటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీవో తీయాలని చెప్పి ప్రత్యేకంగా మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా నల్లగొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారిని కూడా కోరుతున్నాం. కాబట్టి ఇమీడియట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీవో తీయాలి అని చెప్పి ఈ సందర్భాన్ని కోరుకుంటూ, ఇంకా గౌడ్స్ సమస్యలు చాలా ఉన్నాయి. మన నల్లగొండ జిల్లాలో ఏడు సర్కిళ్ళు ఉన్నాయి. ఏడులో నల్లగొండ, దేవరకొండ, మిర్యాలగూడ, నకిరేకల్లు, చండూరు, నాంపల్లి, హాలియా ఏడు సర్కిల్లో అన్నీ కలిపి ముప్పై నాలుగు వైన్ షాపులు మా కులానికి ఇది రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అయితే ఈ సర్కిల్లో చాలామంది గౌడ్స్ ఏం చేస్తున్నారంటే జిల్లా మొత్తం వేస్తారు. జిల్లా మొత్తం కాకుండా ఏ సర్కిల్ వాళ్ళు ఆ సర్కిలే మరి టెండర్లు వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి మేము అందరం పెద్దలు అనుకుంటున్నాం. ఎందుకంటే కాంపిటీషన్ తగ్గాలంటే నల్లగొండ సర్కిల్ వాళ్ళు నల్గొండలని, నకిరేకల్ సర్కిల్ వాళ్ళు నల్గొ నకిరేకల్ని, హాలియా సర్కిల్ వాళ్ళు హాలియాలని, ఎక్కడ సర్కిల్ వాళ్ళు అక్కడే వేసుకుంటే కాంపిటీషన్ తగ్గుద్ది. అది గౌడ్స్ మాత్రమే వేసుకోవాలి. గౌడ్స్ పేరు మీద ఇతర కులాల వాళ్ళు వేస్తారు. కానీ ఇది మీరు గ్రహించి ఇతర కులాలకు మీరు ఏమాత్రం ప్రోత్సహించకుండా మీరే వేయాల్సిందిగా ఈ సందర్భాన గౌడ సంఘం నల్గొండ జిల్లా నుంచి కోరుకుంటున్నాం. ఇంకా కాటమయ్య కిట్లు, కాటమయ్య కిట్లు ప్రతి సొసైటీలో అందరికీ ఇవ్వాలి. ఎందుకంటే తాడుమించి పడ్డట్టు అయితే వాళ్ళ పడి చనిపోయిన వాళ్ళు ఇప్పుడు నల్గొండ జిల్లాలోనే ఓ పది పదిహేను మంది చనిపోవడం జరిగింది. మరి ఆ కాటమయ్య కిట్లు ఉంటే చనిపోకుండా కొంత గాయాలతోనైనా కానీ మరి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇవ్వకుండా కొంతమందికి ఇచ్చి వాటిని ఆపడం జరిగింది. కాబట్టి కాటమయ్య కిట్లు అనేవి మరి సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. సొసైటీలను కూడా ఓన్లీ గౌడ్స్కి మాత్రమే సొసైటీగా గుర్తింపు పొందాలి, గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భాన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎక్స్గ్రేషియా మరి ఎప్పుడో ప్రకటించినటువంటి ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు, అదే ఐదు లక్షల రూపాయలు ఇప్పటికీ మరి కంటిన్యూ చేస్తున్నాం. మేము ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రమాదకరమైన వృత్తి అంటే గీతా కార్మిక వృత్తి అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి చనిపోయినటువంటి వాళ్ళకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము గతంలో ఎన్నోసార్లు పలుమార్లు విజ్ఞప్తి చేసినా కానీ మరి మా కులాన్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఆలోచన చేసి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి సందర్భాన్ని కోరుకుంటూ, ఆ చనిపోయినటువంటి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు, తర్వాత వాళ్ళ కుటుంబంలోనూ చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళే అయితే ఉచితంగా విద్యకు ప్రోత్సహించాలని చెప్పి, అదేవిధంగా చదువుకున్న పిల్లలు ఉన్నట్టయితే గవర్నమెంట్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భాన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.